శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జ్ఞానయోగము యొక్క ఫలితము కర్మయోగము యొక్క ఫలితము భిన్నముగా ఉన్నందువలన ఆ రెండు భిన్నములని చెప్పువారు అజ్ఞానులే, కానీ సమస్తము తెలిసినవారు కాదు. అనగా కర్మయోగము కానీ జ్ఞానయోగము కానీ ఆత్మసాక్షాత్కారమునే కలిగించుచున్నందువలన వీటిలో దేనిని అనుష్ఠించినను ఆత్మసాక్షాత్కారమే కలుగునని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. మళ్ళీ ఈ విషయమునే ఇలా వివరిస్తున్నారు కృష్ణ పరమాత్మ. సాంఖ్యయోగము వలన లభించు ఫలితము కర్మయోగము వలన కూడా లభించును. కావున జ్ఞానయోగ కర్మయోగములను ఏకముగా చూచినవాడే నిజమైన పండితుడు. సాంఖ్యయోగము వలన అనగా జ్ఞానయోగము వలన లభించు ఆత్మ సాక్షాత్కారము కర్మయోగము వలన కూడా లభించును. ఇట్లు ఈ రెండింటి వలన కలుగు ఫలము ఆత్మసాక్షాత్కారమే కావున రెండింటినీ ఏకముగా చూచువాడే నిజమైన పండితుడు. కానీ కర్మజ్ఞాన యోగములందు ఈ విశేషమున్నదని తెలుపుచున్నాడు. అర్జున, కర్మయోగము లేక జ్ఞానయోగమును పొందవలెనన్నచో చాలా కష్టపడవలసి ఉండును. కర్మయోగము వలన ఆత్మసాక్షాత్కారము తేలికగా లభించును. సన్యాసము అనగా జ్ఞానయోగము కర్మయోగము లేక లభింపదు. కానీ కర్మయోగమున ఉండి ఆత్మ మననము చేసుకొన్న చేయుచున్నచో కర్మయోగము సులభముగా సిద్ధించి అల్పకాలముననే ఆత్మసాక్షాత్కారము కలుగును. జ్ఞానయోగమును సాధింపవలెనని అన్నచో చాలా కష్టమగును. కావున కేవల జ్ఞానయోగముచే ఆత్మసాక్షాత్కారము చాలా ఆలస్యముగా లభించునని భావము. కర్మయోగమును ఆచరించుచున్నచో మనస్సు నిర్మలమగును. అందువలన మనస్సును ఇంద్రియములను జయింపగలుగును. అతడు సమస్త ప్రాణులయందు స్వాత్మ సాక్షాత్కారమును చేసుకొనును. కావున అట్టి వ్యక్తి కర్మలను ఆచరించుచున్నను కర్మబంధములు అంటజాలవు. అందువలన ఆత్మ సాక్షాత్కారము త్వరగా కలుగును. కర్మయోగమును ఆచరించువాడు శాస్త్రోక్తమైన భగవదారాధనయను పరిశుద్ధ కర్మను ఆచరించుచుండును. తాను చేయు కర్మపై పూర్తిగా మనస్సును కేంద్రీకరించి చేయును. కావున అతడు మనస్సుపై విజయమును సాధించును. అందువలన తేలికగా జితేంద్రియుడగును. ఆత్మ యొక్క యథార్థ స్వరూపమును అనుసంధానించుట చేత సర్వభూతాత్మ భూతాత్మ యగును.
అనగా సమస్త ప్రాణుల యొక్క ఆత్మలు తన యొక్క ఆత్మ ఒక్కటే అని భావించును. దేవ మానవాది శరీరములు ప్రకృతి పరిణామ విశేషములు కావున అవి ఆత్మలు కాజాలవు. ప్రకృతి సంసర్గము లేని ఆత్మ దేవ మనుష్యాదుల శరీరములందు ఒకే రూపమున ఉండునని ఈ అధ్యాయములోని పంతొమ్మిదవ శ్లోకమున చెప్పుచున్నాడు. అట్టివాడు శరీరమును ఆత్మగా భావించడు. కావున కర్మబంధమున తగులుకొనక త్వరగా ఆత్మసాక్షాత్కారమును పొందును. కర్మయోగము సులభమైనది, శీఘ్రముగా సిద్ధి కలిగించును. కావున కర్మయోగము శ్రేష్టమైనది. దానికి అవసరమైన విషయమును ఇట్లు చెప్పుచున్నారు. కర్మయోగమునాచరించు తత్వవేత్త చూచుచున్నను, వినుచున్నను, ముట్టుకొనుచున్నను, వాసన చూచుచున్నను, భోజనము చేయుచున్నను, నడచుచున్నను, నిద్రించుచున్నను, చివరకు ఊపిరి పీల్చుకుంటున్నను ఇంద్రియములు తమ విషయములందున్నవని తలచును. కానీ తాను ఎట్టి కర్మను చేయుచున్నట్లు భావింప. ఆత్మతత్వము నెరిగినవాడు శ్రోత్రాది జ్ఞానేంద్రియములు, వాగాది కర్మేంద్రియములు, ప్రాణములు తమ తమ విషయములందే ఉన్నట్లు భావించుచు నేను ఏమీయూ చేయుట లేదని తలచును. అనగా జ్ఞానస్వరూపుడైన తనకు కర్మమూలమైన ఇంద్రియ ప్రాణముల సంబంధమున కర్తృత్వము ఏర్పడినదే కాని స్వరూప ప్రయుక్తమున కాదని తలంచును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామానుజదాస్.